Welcome to Arudaina Kadhalu.
Hi పిల్లలు, ఇవాళ మరో కొత్త కథతో మీ ముందుకు వస్తున్నా. అనగనగా రామాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఓ రైతు ఉండేవాడు. అతనికి ఒక ఆవు ఉండేది. ఆ రైతు తన ఆవుకి లక్ష్మి అని పేరు పెట్టుకున్నాడు. చాలా అభిమానంగా చూసేవాడు దాన్ని. దానికి దోమలు ఈగలు వాలకుండా వేపాకుతో పొగ అవి కూడా వేసేవాడు. ఓ రోజున ఆవు గడ్డి మేస్తుంటే తన వీపు మీద ఓ కాకి వచ్చి వాలింది. ఆవు మిత్రమా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏమిటి విశేషాలు అంటూ వరస కలుపుతూ మాట్లాడింది. దానికి ఆవు, ఏముంది మామూలే, నా వంతు రోజు గడ్డి తినడం పాలివ్వడం, అంతకుమించి వేరే పనేముంటుంది నాకు. ఓహోహో, అయితే నువ్వు బయట ప్రపంచం తెలీదన్నమాట నీకు అంటూ తనకు తెలిసిన కబుర్లన్నీ చెప్పబోయింది. ఈలోగా ఆ రైతు వచ్చి ఆవుకి వీపు నిమిరి కాస్త గడ్డి వేసి మంచినీళ్లు పెట్టి లోపలికి వెళ్ళాడు. ఇదంతా గమనిస్తోంది కాకి. యజమాని ఆవుని చాలా గారంగా చూసుకోవడం కాకి తట్టుకోలేకపోయింది. మీ యజమాని ఏమిటి, నిన్నెక్కడికి బయటికి తీసుకెళ్లడా? బయట వాతావరణం ఏమీ చూపించడా నీకసలు? బయట పచ్చగడ్డితో ఎంత బాగుంటుందో, పచ్చగడ్డి తింటే నువ్వు ఇంకా బలంగా తయారవుతావు. మీ యజమాని ఎందుకు నిన్ను పట్టించుకోవట్లేదు అంటూ అతని మీద నేరాలు చెప్పసాగింది. ఆవు తన యజమాని బానే చూసుకుంటాడు కాబట్టి కాకి ఏం మాట్లాడినా కూడా తిరిగి జవాబు ఇవ్వలేదు. అయినా కాకి చాడీలు చెప్పడం మానలేదు. ఆవు తను చెప్పే మాటలు పట్టించుకోనందుకు కాకికి చాలా కోపం వచ్చింది. ఈ ఆవుని ఎలాగైనా సరే ఏడిపిచ్చి బయటికి పంపించేయాలి అని దృఢంగా నిశ్చయించుకుంది. అందుకొక పన్నాగం పన్నింది. మరుసటి రోజు తన స్నేహితులైన మిగతా కాకులన్నింటినీ అక్కడికి తీసుకువచ్చింది. ఆ కాకులన్నీ ఆ ఆవు తినే గడ్డిని, ఆ ప్రదేశాన్ని చిందరవందరగా గడ్డి చిమ్మేసి రెట్టలు వేసి ఆ ప్రదేశమంతా పాడు చేశాయి. ఆ ఆవు వాటినేమీ అనలేక, గడ్డి తినలేక తను తినడం కూడా మానేసింది. రైతుకేమీ అర్థం కాలేదు, ఎందుకు ఆవు ఇలా అయిపోయింది అని ఆవు దగ్గరికి వెళ్లి మెడ నిమురుతూ ఏమైంది అని మెల్లగా అడిగాడు. దానికి ఆ ఆవు ఈ కాకులు వచ్చిన దగ్గర నుంచి జరిగిందంతా చెప్పింది. ఓహో, అదా సంగతి, నాకు జరిగింది అర్థమైంది. ఆ కాకుల భరతం నే పడతాను కదా, నువ్వు నిశ్చింతగా ఉండు అని ఆవుతో చెప్పాడు. అనుకున్నదే తడవుగా మరుసటి రోజు ఒక వల తెచ్చి ఆవు చుట్టూరా గడ్డి చుట్టూరా మొత్తం కట్టేశాడు. కాకులు ఎప్పట్లాగే వలను చూసుకోకుండా గడ్డి పాడు చేద్దామని ఆవును ఏడిపిద్దామని వచ్చి వలలో ఇరుక్కున్నాయి. ఆ కాకులు చేసే గోలకి లోపల ఉన్న రైతు వచ్చి వాటిని కర్రతో కొట్టబోయాడు. అప్పుడు ఆవు ఆ రైతుని ఆపి, అవి నా స్నేహితులు, తెలియక చేశాయి పొరపాటు, కాబట్టి వాటిని ఈసారికి వదిలేయ్. అది విన్న రైతు ఆశ్చర్యపోయి వాటిని వదిలేశాడు. అప్పుడు ఆ కాకులన్నీ ఆవు ముందర రైతు ముందర వాలి, మమ్మల్ని క్షమించండి, నిజంగానే పొరపాటు చేశాం, ఇక ఎప్పుడూ ఇటువైపుకు రాం, మేం వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నాం అని ఎగిరిపోయాయి. చూసారా పిల్లలు, కథ అర్థమైందా? ఎప్పుడూ కూడా ఎదుటివారి మంచితనాన్ని అస్సలు అలుసుగా తీసుకోకూడదు.
ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kathalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.